అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ సమీక్ష సమావేశంలో regional coordinator Botsa Satyanarayana hot comments చేశారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ QR code ను ఆవిష్కరించిన బొత్స, చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు QR code scan చేస్తే వస్తాయి. వీటిని వైసీపీ కార్యకర్తలు ప్రజల వద్దకు తీసుకెళ్లి చంద్రబాబు చేసిన మోసాన్ని వివరించాలి. చంద్రబాబు ప్రజలకు ఇచ్చిన హామీలను ఏ విధంగా మోసం చేశాడో ప్రజలకు తెలియజేయడం కోసమే బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం డిజిటల్ స్క్రీన్ పై ప్లే చేయించి చూపించిన మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ, భవిష్యత్ గ్యారంటీ అనే బాండ్ పేపర్ను చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సంతకాలతో ప్రజలకు పంచిపెట్టారని, ఇప్పుడు ఆ హామీలను విస్మరించి మోసం చేశారని ఆరోపించిన బొత్స, తాట తీస్తామంటాడు పవన్ కళ్యాణ్. ఎవరి తాట తీస్తారు? తాటాకు చప్పళ్లకు భయపడేవారు ఎవరూ లేరు. పవన్ కళ్యాణ్ బెదిరింపులకు భయపడేవాడు ఎవడూ లేడు. ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే మెడలు వంచి తీరుతాం. పండించిన పంటలను కొనే నాథుడు లేడు. గ్రామాలకు వెళ్లి చంద్రబాబు మోసాలను ప్రజలకు వివరించాలి. శాసనమండలి సాక్షిగా మంత్రి నారా లోకేష్ అన్నదాత సుఖీభవ పథకం ఏప్రిల్ మే నెలల్లో అమలు చేస్తామని చెప్పినా ఇంతవరకు అమలు చేయలేదని వీడియో ప్లే చేసి చూపించిన బొత్స, హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తే కేసులు పెడతారా? స్వాతంత్రం వచ్చాక ఇటువంటి పోకడలు చూడలేదు. కూటమి ప్రభుత్వం దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నట్టుగా మారింది. అధికారంలో ఉన్నవారు ఇసుకను దోచుకుంటున్నారు. ఉచిత ఇసుక అని చెబుతూ ఇసుక దొరికే రావులపాలెం అధిక ధరకు కొనుక్కోవాల్సి వస్తుందని మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు.
ఇప్పుడు ఎవరి నాలుక మందం? ఇప్పుడు చూపెట్టమని ఆ బాధ ఉన్న చంద్రబాబు నాయుడు నాలుక మందమా, లేదా ఆ కుమారుడు తాలూకా నాలుక మందమా, లేదా ఆ పక్కనున్న ఆయన తాలూకా నాలుక మందం? ఎవరి నాలుక మందం చెప్పండి. ఇప్పుడు అడగమండి. రేపు గ్రామాలు వెళ్దాం, రేపు గ్రామాల్లోకి వెళ్దాం, చెప్తాం ఈ విషయాన్ని. అంతేగాని ఎవరి మీద బురద చల్లడానికి ఈ కార్యక్రమాలు కాదు. అందుకే ఈ కార్యక్రమం పెట్టారు. జగన్ గారు, మీరు ఉన్న ఏడుగురు ఉన్నారు ఇక్కడ కోఆర్డినేటర్. ఈ సమావేశం అయిన తర్వాత ఏడుగురు కోఆర్డినేటర్ దగ్గర ఏడు డేట్లు తీసుకోండి, 7 డేట్లు తీసుకోండి. 7 నియోజకవర్గాల్లో సమావేశాలు జరగాలి, 7 డిస్ట్రిక్ట్స్లో సమావేశం జరగాలి. సర్పంచ్ దగ్గర నుంచి ఎంపీ దగ్గర నుంచి అందరూ సమావేశం రావాలి. వాళ్ళందరికీ ఈ కార్యక్రమం చూపెట్టండి, ఈ కార్యక్రమం చెప్పండి, వాళ్ళు చెప్పినా చెప్పండి, ఈ ఇంటే ప్రజలకు తీసుకెళ్ళి చెప్పండి. అయిన తర్వాత అమ్మ నువ్వు వీలైనంత వరకు మీ 7 కూర్చో కూర్చో నువ్వు 7 నియోజకవర్గాలు వెళ్ళాలని ప్రయత్నం చేయాలి వీలైతే. లేకపోతే ఇంకో ఎలాగా పెట్టారు కాబట్టి ఆ చూస్తా నువ్వు ఫోన్లో మాట్లాడు, చూస్తే చేసి 7 అయిన తర్వాత ఆ నియోజకవర్గంలో మీ ఇన్ఛార్జీలు కంపల్సరీ మీకు ఎన్ని మండలాలు ఉన్నాయో అన్ని మండలాల్లో సమావేశాలు పెట్టాలి. మీ ఇన్ఛార్జ్ అందరూ కూడా సమావేశంలో ఈ కార్యక్రమాన్ని మళ్ళీ మళ్ళీ రెండోసారి చెప్పాలి. చెప్పి అప్పుడు వాళ్ళని మన గ్రామాల్లో పంపించాలి. మీరు కూడా మీకు అవకాశం ఉన్నప్పుడు మీరు కూడా గ్రామాల్లో వెళ్ళి వాళ్ళతో మమ్మల్ని తిరగాల్సిన అవసరం ఉంది. ఇది నా మాట కాదు, జగన్మోహన్ రెడ్డి గారి మాట, మన పార్టీ మాట, మన పార్టీ తీసుకున్న నిర్ణయం. కాబట్టి శ్రద్ధ వహించాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఈ వేదిక ప్రజలందరూ కూడా దీన్ని పూర్తిగా సహకరించాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అందుకే ఈ సమావేశంకి వచ్చానని చెప్పి మీ మనం చేస్తాం కూర్చో. అందుకే ఈ సమావేశంకి వచ్చామని చెప్పి ఈ సమావేశం పెట్టుకోవడానికి కారణం దయచేసి అందరూ కూడా, ఎందుకంటే ఇలాంటి మోసగాళ్ళని, ఇలాంటి మాయమాటలు చెప్పిన వాళ్ళని ఈ రాజకీయాలకు తగలేదు. ఒక్కరోజు కూడా రాజకీయాలు అధికారంలో కూడా అర్హత లేదు. పోనీ ఇవాళ కాదు, పోనీ నీకు ఇస్తామండి, పోనీ నేను ఏదో బస్సు అన్నాడు, బస్సు అన్నారు, ఇంకా బస్సుకు ఇంకా ఎన్ని రాలే. ఎన్నికలప్పుడు వచ్చి మీ ఊర్లో ఎక్కి తిరుపతి వెళ్ళిపోయి దర్శనం చేసుకుని మళ్ళీ వచ్చి వచ్చారు. ఇప్పుడు వచ్చి ఊర్లో ఏ జిల్లాకి వెళ్తారు, ఏ ఊరికి వెళ్తారు చెప్తారు. కొంచెం సరే రేపు చెప్పనండి, దాని సంగతి కూడా తెలుసుకుందాం, దాని సంగతి కూడా తెలుసుకుందాం. చెప్పిన తర్వాత కొందరికి ఏదో ఆగస్టు 15 అన్నాడు, ఇస్తాడో చస్తాడో చూద్దాం, ఆగస్టు 15 వెయిట్ చేద్దాం. కానీ నిరుద్యోగ భృతి అంట, స్కిల్ డెవలప్మెంట్కి ఇస్తారంట, దాంతో వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయంటే 3000 రూపాయలు ఇవ్వకంట. ఇది ఎక్కడ చోద్యం ఏంటి? మరి శ్రీనిధికి వచ్చి P4 అంటే P4 ఏంటిది? పోనీ ఎప్పటి నుంచో మన తాతల దగ్గర నుంచి ఎవరైనా ఊర్లో అవకాశం ఉన్నవాడు ఉంటే, కొద్దిగా స్తోమతపరుడు ఉంటే, ఒక పేదవాడు వస్తే ఆ పేదవాడికి వచ్చి ఉండి ఆయన చదివి మంత్రి గారు లోకేష్ గారు, ఇదిగో నేను పెడతాను, ఈయన చెప్తాడు, ఆయన కూడా ఉన్నాడు, జాగ్రత్త. ఎవరు మంత్రి గారు, ఇంకో ఈయన కూడా ఉన్నాడు. ఏప్రిల్ మే విన్నారు కదా. ఈ విషయాన్ని గ్రామాలు చెప్పండి, ఈ వీడియోని గ్రామాలు చెప్పండి. ఏప్రిల్ మే మాసంలో శాసన మండలి సాక్షిగా మా అందరి ఓట్లు మా తల మీద ఒట్టే.